తమిళ అగ్రనటుడు Vijay Sethupathi కథానాయకుడిగా దర్శకుడు Puri Jagannadh తెరకెక్కిస్తున్న కొత్త చిత్రం ఇప్పుడు ఆసక్తికర చర్చకు దారితీసింది. పూరి తనకు అలవాటైన శైలికి భిన్నంగా పూర్తిగా కొత్త తరహా కథతో ఈ సినిమాను రూపొందిస్తున్నట్టు ఇప్పటికే ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. తాజాగా ఈ చిత్రానికి Slum Dog అనే టైటిల్ ను ఖరారు చేయగా 33 టెంపుల్ రోడ్ ఉపశీర్షికగా నిర్ణయించారు. Vijay Sethupathi పుట్టినరోజు సందర్భంగా టైటిల్ తో పాటు ఫస్ట్ లుక్ పోస్టర్ ను విడుదల చేయడంతో సినిమాపై అంచనాలు ఒక్కసారిగా పెరిగాయి. విడుదలైన ఫస్ట్ లుక్ లో Vijay Sethupathi ఇప్పటి వరకు ఎప్పుడు చూడని వైల్డ్ అవతారంలో కనిపిస్తున్నారు. గుడౌన్ నేపథ్యంలో చెక్క పెట్టెల నిండా కరెన్సీ నోట్లు చెల్లాచెదురుగా పడి ఉన్న డబ్బుల కట్టల మధ్యలో రక్తం అంటిన పెద్ద కత్తిని పట్టుకొని నల్ల కళ్ళజోడుతో స్టైలిష్ కానీ రఫ్ లుక్ లో ఆయన దర్శనమిచ్చారు. ఈ పోస్టర్ ఒక్కటే కథలో ఉండే డార్క్ షేడ్స్ ఇంటెన్సిటీని సూచిస్తుందని సినీ వర్గాలు భావిస్తున్నాయి. Vijay Sethupathi కెరీర్ లోనే ఇది అత్యంత భిన్నమైన పాత్రల్లో ఒకటిగా ఉండబోతుందని మేకర్స్ స్పష్టం చేస్తున్నారు. ఈ పాన్ ఇండియా చిత్రంలో కథానాయకిగా సంయుక్త మీనన్ నటిస్తుండగా టబు, దునియా విజయ్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. బ్రహ్మాజీ, వీటీవీ గణేష్ ఇతర ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. పూరి కనెక్ట్స్, జేబీ మోహన్ పిక్చర్స్ పతాకాలపై Puri Jagannadh, చార్మి కౌర్, జేబీ నారాయణరావు ఈ సినిమాను నిర్మించారు. షూటింగ్ పూర్తయి ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉన్న ఈ చిత్రం పూరి మార్క్ రా ఎనర్జీతో పాటు Vijay Sethupathi నటన కలిసి ఎలా ఉండబోతుందో చూడాలని ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. మరిన్ని MovieUpdates కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.